Welcome to V ten News. కార్యకర్తలే కాంగ్రెస్ పార్టీకి బలమని TGIIC చైర్మెన్ నీర్మల జగ్గారెడ్డి, పరిగి MLA రామ్మోహన్ రెడ్డి అన్నారు. కంది మండలం సంగారెడ్డి మండల ముఖ్య కార్యకర్తల సమావేశం ఈ రోజు కంది మండలం ఒక ఫంక్షన్ హాల్లో జరిగింది. ఈ సందర్భంగా TGIIC చైర్మెన్ నీర్మల జగ్గారెడ్డి మరియు పరిగి ఎమ్మెల్యే మోహన్ రెడ్డి మాట్లాడుతూ కార్యకర్తల కృషి వల్లే సంగారెడ్డి నియోజకవర్గంలో ముప్పై ఏళ్ల తర్వాత కాంగ్రెస్ జెండా ఎగిరిందని గుర్తు చేశారు. గత ప్రభుత్వంలో నాయకులు ఎన్ని కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేసినా మొక్కవోని ధైర్యం, ఆత్మవిశ్వాసంతో కాంగ్రెస్ పార్టీని గెలిపించారన్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు ఆపదలో ఉంటే ఎప్పుడైనా తాను అండగా ఉంటానని అన్నారు. TGIIC చైర్మెన్ నీర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో కాంగ్రెస్ ప్రజా సంక్షేమం కోసం నిధులు ఖర్చు చేస్తుందన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సన్నద్ధం కావాలని దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో కంది మండలం అధ్యక్షులు Motilal, T P C C general secretary Anjaneyulu, block Congress అధ్యక్షులు రఘుగౌడ్, మాజీ సర్పంచ్ ప్రకాష్, కోఆపరేటివ్ డైరెక్టర్ నర్సింగ్ నాయక్, గ్రామ అధ్యక్షులు వెంకటరామిరెడ్డి, కాంగ్రెస్ నాయకులు బుజ్జేందర్ రెడ్డి, శ్రీహరి, జిఎస్ఎం శ్రీనివాస్, దేవిసింగ్, అరవింద్ రెడ్డి, భిక్షపతి, బాలరెడ్డి, మహేష్, కృష్ణ, విజయ్, ప్రశాంత్, వాల్వా జగదీష్, మాన్సింగ్, మోహన్ పాల్గొన్నారు.
దయాకర్రావు గారికి, మాజీ జనరల్ సెక్రటరీ జూలకంటి ఆంజనేయులు గారికి, నూతనంగా పిసిసి అధ్యక్ష జనరల్ సెక్రటరీ అయిన శోభా ఆనంద్ గారికి, కంది మండల్ సంగారెడ్డి మండల్ అధ్యక్షులు బుచ్చిరాములు మోతిలాల్ గారికి, వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, ward members, cooperative society directors అందరు కూడా పనిచేసుకుంటా ఏది పిలిపించినా, అధిష్టానం పిలిపించినా కాంగ్రెస్ యొక్క సంక్షేమ పథకాలు శ్రమికులుగా పనిచేస్తున్న మన కార్యకర్తలు ఏ విధంగా పనిచేస్తున్నారు, ఏ విధంగా ఉన్నారు వీళ్ళని కోరుతున్నాను. అదే మాదిరిగా ఇప్పుడు వచ్చిన ఏఐతుల యొక్క సూచనల మేరకు వారి యొక్క ఇప్పుడు మన ముఖ్యంగా శ్రీ పెద్దలు గౌరవ మన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మోతీలాల్ గారిని కూడా స్టేజ్ మీద రావాల్సిన కోరుతున్నాను. సంగారెడ్డి మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బుచ్చిరావు గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సింది సన్మాన కార్యక్రమం.
దయాకర్రావు గారిని సన్మానం కోరుతున్నాను. పార్టీ అధ్యక్షులు మోతీలాల్ హనుమాన్ దగ్గర మినిస్టర్ దయాకర్రావు గారికి, రథసారథి గారు మన పిసిసి మాజీ జనరల్ సెక్రటరీ గారికి, జూలకంటి చిన్న ముదిరాజ్ వాళ్ళు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మోతీలాల్ సన్మానం చేయాలి. మార్కెట్ చైర్మన్ రామచంద్రయ్య గారు సన్మానం చేయాలని కోరుతున్నాము. అదే మాదిరిగా పటాన్చెరు చిన్న ముదిరాజ్ గారు కూడా, మోతీలాల్ గారు కూడా మన
మనకు ముందున్న స్థానిక ఎలక్షన్లో మీరందరూ కూడా పదవులను ఆశించాలనే ఉద్దేశంతోనే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి మన ఇన్ఛార్జ్ మరి నటరాజన్ గారు సూచన మేరకు ఆదేశాల మేరకు పెట్టడం జరిగింది. మరి ఈరోజు మనం ప్రభుత్వం చేస్తున్న పథకాలు చాలామంది చెప్తున్నారు, మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళట్లేదు, ఇయ్యడమే కానీ దాని గురించి ప్రతి ఒక్కరికి చేరే విధంగా చెప్పట్లేదు, మాట్లాడట్లేదు అని చెప్తున్నారు. చేసేది చారెడు బారెడు అయితే చెప్పుకోవడం మూరెడు కూడా లేదనే విధంగా మరి మన ప్రజల్లో వస్తున్న ఉద్దేశం. కాబట్టి ప్రతి పథకం కూడా ఇందిరమ్మ కమిటీ వేసింది అందుకే ప్రతి విలేజ్లో అన్నీ కూడా ఐదు మంది ఉంటారు, వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మరి ముందుకు వచ్చి మరి ఆ బాధ్యతను నెరవేర్చండి. చేస్తూ ఉన్నాము, ఇంకా కూడా చెయ్యాలనే ఇది ఉంది, మీ మీద బాధ్యత ఉంది. తప్పకుండా మీరందరూ కూడా ఈ పథకాలను ముందుకు తీసుకెళ్ళాలి. మరి ముఖ్యంగా రెండు పార్టీలు ఒకటైపోయి బీఆర్ఎస్ బీజేపీ ఒకటైపోయి మనల్ని టార్గెట్ చేస్తున్నారు. ఇన్ని మంచి పథకాలు ఇచ్చినా కానీ వాళ్ళు ఇంకా ఏదో చెయ్యాలి, దాన్ని ఏదో కప్పిపుచ్చాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలు మాత్రం మరి వాళ్ళు గ్రహిస్తున్నారు. పదేళ్ళు మర్చిపోలే ఎవరు, వాళ్ళు చేసిన అరాచకం కానీ వాళ్ళు చేసిన మాటిచ్చి ఒకటి కూడా చేయలేదు అనేది కూడా ప్రజల్లో తెలుసు. అవి మర్చిపోయిండ్రని అనుకొని వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు కానీ మరి మనం చేసినవి కూడా ప్రతి ఒక్కరికి కింది స్థాయి వరకు కూడా పోతున్నాయి. ఇప్పుడు పెద్దలు రామ్మోహన్ అని ఇప్పుడు మాట్లాడిన వాళ్ళందరూ కూడా చెప్పినట్టు ఎవరు కూడా ఊహించలేదు సన్న బియ్యం ఇస్తారని. మరి మనమందరం కూడా ఊర్లలో పోయి వాళ్ళతో పాటు సన్న బియ్యం అన్నం వండి మరి తిన్నాం. కానీ వాళ్ళ ముఖాల్లో చూస్తే ఎంత ఆనందం అనిపించిందో. మరి వాళ్ళు పండగనే అనే ఉద్దేశంతో వాళ్ళు తింటున్నారంటే మరి అది ప్రజలు మర్చిపోరు. మరి వాళ్ళేదో ఎద్దేవా చేద్దామనే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రైతు బంధు అనేది, భరోసా అనేది ఇస్తే అదే మాట నిలబెట్టుకుంటుంది. కొన్ని మిగిలిపోయినాయి అనడానికి దాని కారకులు టీఆర్ఎస్ ప్రభుత్వం. వాళ్ళు లోపాలు చేసి వాళ్ళు రికార్డింగ్లు సరిగ్గా లేకపోవడం వల్ల రైతు బంధు పడకపోవడమే కానీ కాంగ్రెస్ ప్రభుత్వం.
శివశంకర్ గారు శివశంకర్ గారు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ నిలబడినప్పుడు నేను బిహెచ్ఎల్ రామచంద్రపురంలో మా చిన్నాన్న బిహెచ్ఎల్ సీనియర్ మేనేజర్గా ఉండే, హెచ్ఐజి త్రీ ట్వంటీ సెవెన్లో మా ఇల్లు ఉంది. అయితే నేను బూత్లో ఒక ఏజెంట్గా కూడా శివశంకర్ గారికి నేను పనిచేయడం జరిగిందన్న విషయాన్ని ఇక్కడ మీ అందరు కూడా నా పరిచయం చెప్పుకుంటున్నాను. కాబట్టి గతంలో ఉన్నటువంటి మన ఏదైతే సంగారెడ్డి అసెంబ్లీ ఉండేనో పటాన్చెరు ఉండే, పటాన్చెరు ఉన్నప్పుడు రామచంద్రపురం అన్నీ ఉండే, బిహెచ్ఎల్ కూడా ఉండే. కాబట్టి నేను కూడా మీ లోపల ఒక కార్యకర్తని అన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తాను. ఎందుకంటే నేను స్కూలింగ్ అంతా నాది బిహెచ్ఎల్ కాబట్టి విద్యార్థి దశ నుంచే నేను అక్కడ చురుగ్గా కాంగ్రెస్ పార్టీ క్రియాశీల రాజకీయాల్లో పాల్గొనేవాడిని. అప్పుడు గిరి అని కొంతమంది గుర్తుండొచ్చు, కృష్ణారావు కొడుకు గిరి అని కొంతమంది చాలామంది అక్కడ పనిచేస్తుంటివి. అప్పుడు ఒకసారి పివి నరసింహారావు గారి కొడుకు పార్టీని మళ్ళీ పునర్జీవం పోయాలంటే ఎప్పటికి కూడా కొత్త నాయకత్వం, కొత్త దాన్ని ఎంకరేజ్ చేయాలి. అదేవిధంగా పాత వాళ్ళకు కూడా ప్రమోషన్స్ చేయాలి, పాత వాళ్ళకు కూడా ప్రమోషన్స్ చేయాలి. వాళ్ళకు కూడా జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ, లేకపోతే ఏదైనా కార్పొరేషన్లో డైరెక్టర్స్ కానీ, ఇంకేదైనా పదవులు కానీ ఇవ్వాలన్న ఉద్దేశంతోనే ఆది నాయకత్వం అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారి, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, మన మీనాక్షి నటరాజన్ గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరూ కూడా ఆలోచన చేసి ముఖ్య నాయకులను ప్రతి మండలానికి పంపించాలని. గతంలో ఎప్పుడు ఇట్లాంటి లేదు, ఎక్కడైనా జిల్లాలను మనం మన హెడ్ క్వార్టర్లను కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో మాట్లాడిపోతుండే. ఇప్పుడు అట్లా కాకుండా మండల స్థాయిలో కూడా మాట్లాడి వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు, వాళ్ళ కష్టాలు తెలుసుకొని మేము కూడా పార్టీకి చెప్పాలన్న ఉద్దేశంతోనే మమ్మల్ని అందరూ కూడా పంపించడం జరిగింది. అయితే నేను కూడా సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీలో ఒకే పార్టీలో గతంలో పద్నాలుగులో గెలిచినటువంటి ఎమ్మెల్యేలల్లో మా రంగారెడ్డి జిల్లా నుంచి, హైదరాబాద్ నుంచి నేను ఒక్కనే పార్టీకి కట్టుబడి ఉన్నా. చాలామంది మీకు తెలుసు, మంత్రి పదవులు ఇచ్చిన వాళ్ళు కూడా పార్టీలు మారిండ్రు. చాలామంది ఎమ్మెల్యేలు కూడా పార్టీ మారిన కొంతమంది మళ్ళీ కూడా వస్తున్నారు మన దాంట్లో. కానీ మనం మాత్రం ఒకటే పార్టీలో ఉన్నాం, ముందు నుంచి కూడా ఒకటే పార్టీలో ఉన్నాం. కాబట్టి ఈరోజు పార్టీ కూడా ఏంటంటే లాయల్టీ, కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే కట్టుబడి ఉంటారో, కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీతో జగ్గన్నలాగా ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరినీ కూడా ముందు వరుసలో పెట్టి వాళ్ళ నాయకత్వాన్ని ప్రోత్సహించాలన్న ఉద్దేశంతోనే మేమంతా కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగిందనే విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా సంబంధించిన వాళ్ళని, ఉత్తరప్రదేశ్ సంబంధించిన వాళ్ళని, మహారాష్ట్రకు సంబంధించిన వాళ్ళని, ఎందుకంటే నాకు మెడికల్ కళాశాల, ఇంజనీరింగ్ కళాశాల ఉన్నాయి కాబట్టి నేను ఎప్పుడు వెళ్తుంటాను ఢిల్లీకి పనుల మీద. పోయినప్పుడు నా అలవాటు ఏంటంటే ఎవరైనా కనబడండి, ఆ హోటల్లో పనిచేసే సప్లై చేసేవాడు కనబడండి, మీది ఏ ఊరు, ఏం కథ, ఎక్కడ మీ దగ్గర ఏం పథకాలు ఉన్నాయి అని ఎప్పటికి నేను కంపేర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అంటే మన రాష్ట్రం ముందుందా, వాళ్ళ రాష్ట్రం ముందుందా, వాళ్ళ దగ్గర పథకాలు బాగా నడుస్తున్నాయా, మన దగ్గర బాగా నడుస్తున్నాయా అని ఎప్పటికప్పుడు నేను కంపేర్ చేసుకోవడం అనేది అలవాటు నాకు. అయితే నేను అడిగితే ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా మన రాష్ట్రంలో అభివృద్ధి అవుతున్నటువంటి ఏదైతే ఇప్పుడు మనం చూస్తున్నాం, ఐదు ఎకరాల భూమి ఉంటే ముప్పై వేల రూపాయలు పడ్డాయి ఆల్రెడీ, ఐదు వేలు పడతాయి, అరవై వేల రూపాయలు ఒక ఐదు ఎకరాల భూమి ఉన్న రైతుకు ఈరోజు పడడం, ఎంత తక్కువ ఉన్న భూమి.